జనం కోసం న్యూస్ కు స్వాగతం.
శ్రీ సత్యసాయి జిల్లా వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించిన ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి. వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి కర్నూలు జిల్లా ఆదోని నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ₹1,00,000 ఆర్థిక సహాయం ప్రకటించిన విషయం విదితమే. గురువారం ఆదోని మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గోరంట్ల మండలం కల్లెతాండాలో వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబాన్ని పరామర్శించారు. అనంతరం మురళీ నాయక్ సమాధి దగ్గరకు వెళ్లి నివాళులర్పించి వారి కుటుంబానికి ధైర్యం చెప్పారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ వీర జవాన్ మురళీ నాయక్ జీవితం స్ఫూర్తిదాయకమని, ఆయన త్యాగానికి ప్రజలంతా రుణపడి ఉండాలన్నారు. దేశం కోసం పోరాడుతూ మురళీ నాయక్ వీరమరణం పొందారని, మురళీ నాయక్ ఆత్మకు శాంతి కలగాలన్నారు. మానవత్వంతో ఆదోని మాజీ ఎమ్మెల్యే మురళీ నాయక్ కుటుంబానికి ₹1,00,000 నగదు అందజేశారు.
ముఖ్యంగా మురళీ నాయక్ తల్లిదండ్రులకి గొప్పతనాన్ని మెచ్చుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఒకే కొడుకున్నా కూడా దేశం కోసం ఒక సైనికుడిగా పంపించడం గర్వకారణం అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ఆయన బాధ్యతాయుతంగా మురళీ నాయకులు గారు బాగా మన దేశం కోసం పోరాటం చేయడం జరిగింది. మొన్న అనుకోకుండా పహల్గాంలో జరిగినటువంటి టెర్రరిస్టుల దాడిలో 26 మంది చనిపోవడం జరిగింది. ఆ 26 మంది చనిపోవడంతోనే మన ప్రైమ్ మినిస్టర్ గారు కూడా, మోడీ గారు కూడా టెర్రరిస్ట్ ఏ విధంగా నేను మట్ట పెట్టాలని చెప్పేసి ఉద్దేశంతో ఆయన కూడా ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత ఆపరేషన్ సింధూర్ అని ఏర్పాటు చేసి దాని ద్వారా మన టెర్రరిస్ట్ స్థావరాల మీద కూడా దాడి చేయడం జరిగిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఇదంతా కూడా పాకిస్తాన్ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి ఈ విధంగా జరుగుతుందని కూడా తెలుసు. ఏదున్నా నాయకులు కూడా, మురళీ నాయకులు చాలా వీరోచితంగా పోరాడి వచ్చే ముందు అకస్మాత్తుగా ఏదో జరిగిందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. దాదాపు 12 మందిని మన సైనికులు కూడా, అంటే మురళీ నాయక్ గారు కూడా బాగా పోరాటం చేశారు. 12 మంది సైనికులు చంపినాడు. అనుకోకుండా ఏదో సమస్య వచ్చి ఆయన బలి కావాల్సి వచ్చిందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదున్నా ధైర్య సాహసాలు మెచ్చుకోవచ్చు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఇలాంటి సైనికులు లేకపోతే, ఇలాంటి సోల్జర్లు లేకపోతే మన పెళ్ళ పిల్లలతో సంతోషంగా ఉండే పరిస్థితి లేదు. అది ప్రతి వారు కూడా గమనించాల్సింది కూడా నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే యుద్ధం పడింది కాబట్టి యుద్ధం ఈయన కోసమే వచ్చిందని అనిపిస్తూ ఉంది. మురళీ నాయక్ చనిపోవడానికి యుద్ధం వచ్చిందేమో అని విధంగా అనిపిస్తూ ఉంది. అయినా ఆ ధైర్య సాహసంతో పోరాటం చేసి ఆయన ఏదైతే అనుకున్నాడో అది సాధించడం జరిగింది. ఏదున్నా కూడా వీరోచితంగా పోరాటం చేయడం జరిగింది. అయినా ఈరోజు ఆ తల్లిదండ్రులకి కడుపు కోత మిగిలిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా గర్వకారణం, వాళ్ళు ఉన్నంత వరకు కాదు, వీళ్ళ కుటుంబం ఉన్నంత వరకు కూడా, వీళ్ళ వంశం ఉన్నంత వరకు కూడా ఎప్పుడు చిరస్థాయిగా చెప్పుకోవడం జరుగుతూ ఉందని చెప్పేసి నేను చెప్పడం జరుగుతూ ఉంది. అనుకోకుండా నాకు కూడా ఒక సైనికుడికి ఏదో రకంగా ఉడతాభక్తిగా మనం సాయం చేయాలని చెప్పేసి ఉద్దేశంతో ఈరోజు నా వంతుగా నేను ఆదోని ఎక్స్ఎమ్మెల్యేగా సాయి ప్రసాద్ రెడ్డిగా ఇక్కడికి వచ్చి వాళ్ళ కుటుంబాన్ని కలిసి వారికి 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎంత ఇచ్చినా తక్కువే అయినా మనకి ఆయన పోరాటాన్ని చూసి, ఆయన ధైర్యాన్ని చూసి మెచ్చుకొని ఇలాంటి వాడిని కోల్పోయినామని చెప్పేసి బాధపడే పరిస్థితి ఉన్నా మన తల్లిదండ్రులు చూడడానికి రావడం జరిగింది. ముఖ్యంగా మనకి ఎంత ఇచ్చినా కూడా, ఏమి ఇచ్చినా ఏమి ఇచ్చినా కొడుకుని తీసుకురావాలి కాబట్టి వాళ్ళ తల్లిదండ్రులు కలిసి ఆయన ఆత్మశాంతి కలగాలని చెప్పేసి ఉద్దేశంతో ఇక్కడ రావడం జరిగిందని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఇలాంటి తల్లిదండ్రులు ఉన్నందుకు గర్వపడతా ఉన్నాం. ఏదున్నా కూడా ఇలాంటి కొడుకు కూడా వాళ్ళకి పుట్టినందుకు కూడా నిజంగా వాళ్ళు అదృష్టవంతులు అని చెప్పేసి కూడా నేను చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా ఇలాంటి సంఘటన జరగడం చాలా బాధాకరమైన, సంతోషిస్తా ఉన్నాను. ఎందుకంటే దేశం కోసం పోరాడి అసువులు బాలైనాడు కాబట్టి ఏదైనా ఇలాంటి నాయకుని ఎప్పుడూ మర్చిపోయే పరిస్థితి లేదని చెప్పేసి జీవితాంతం వాళ్ళ వంశం ఉన్నంత ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తాను.